Hi friends, welcome to మన Ratnam competitive ఛానల్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే టెట్ నోటిఫికేషన్ వస్తే బాగుంటుంది, సో ఖచ్చితంగా టెట్ నోటిఫికేషన్లో మేము మంచి స్కోర్ తెచ్చుకుని కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి, అంటే టెట్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలు టెట్ క్వాలిఫై అయినా, అలాగే సీ టెట్లో క్వాలిఫై అయినా కానీ కొన్ని ఉద్యోగాలకు, అంటే మనం చూసాం రైల్వేకి సంబంధించి కానీ ఎస్బీఐకి సంబంధించి కానీ ఇలా ఆయా ఉద్యోగాల్లో టెట్ క్వాలిఫికేషన్స్ కూడా కొన్ని, అంటే ఇక్కడ బోధనా సిబ్బందికి సంబంధించి టీచర్ ఉద్యోగాలకు సంబంధించి కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మనకి జీవో ప్రకారం, యాజ్ ఫర్ జీవో ప్రకారంగా కూడా మామూలుగా రెండు సార్లు టెట్ సంవత్సరానికి రెండు సార్లు పెట్టాలి, కానీ పెట్టలా. ఇప్పటికి ఆల్రెడీ మీరే చూస్తారు కదా, రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు పెట్టలేదు. సో నాకున్న సమాచారం మేరకైతే ఈ రెండు వేల ఇరవై ఐదులో మేబీ ఈ ఆగస్టు సెప్టెంబర్లోనండి, ఆగస్టు సెప్టెంబర్లో అయితే కనుక టెట్ నోటిఫికేషన్ అయితే కనుక రాబోతుంది అని చాలా స్పష్టంగా తెలిసింది. కాబట్టి దయచేసి మీరు, సో నేను గతంలో టెట్ క్వాలిఫై కాలేదు, ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మీరు చూశారు. డిఎస్సికి ప్రభుత్వ వెర్షన్ ఏమో ఒక నెలలో మేము ఖచ్చితంగా అపాయింట్మెంట్లు ఇచ్చేస్తాము అని, తీరా చూస్తే పోస్టుల విషయంలో కూడా పోస్టులు అక్కడ ఉన్నాయి అంటే లేవు. చాలామందికి ఆ విషయం కూడా అది విద్యాశాఖ చెప్పింది. సో క్లస్టర్ టీచర్లు ఉన్నారు, ఆల్రెడీ మిగిలిపోయి పన్నెండు వందల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు అని. సో కొన్ని కొన్ని చోట్ల టీజీటీ పీజీటీ పోస్టులు మాత్రమే కావాలి. కానీ నోటిఫికేషన్ పరిస్థితి చూస్తుంటే ఈ యొక్క ఈ నార్మలైజేషన్ అయిన తర్వాత ఇంకెన్ని నార్మలైజేషన్ తర్వాత ఇంకెన్ని వస్తాయో. సో అంటే వీటి మందు ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈ టెట్ నోటిఫికేషన్ అయితే కనుక ఖచ్చితంగా వస్తుందండి. దయచేసి ఎవరు అశ్రద్ధ చేయకండి. ఫస్ట్ మీ వర్క్ ఉంటే వర్క్ చేసుకోండి, ఆ వర్క్ చూసుకుంటూ టెట్టో అలాగే సి టెట్టో ఇవన్నీ కూడా రాబోతున్నాయి, ఓకేనా. సో అలాగే నేను ఒక ఈ టెట్ నోటిఫికేషన్ సార్ నాకేమైనా సరే టెట్ నేను క్వాలిఫై కావాలి, టెట్లో మంచి స్కోర్ రావాలి, నేను డిఎస్సి ఒకవేళ లేట్ అయినా డిఎస్సికి నేను ప్రిపేర్ అవుతాను సార్ అనుకుంటే, నేను టెట్టో ప్లస్ డిఎస్సికి, టెట్టో ప్లస్ డిఎస్సి పైగా జనరల్ స్టడీసు, నువ్వు ఎస్ఎస్సి రకరకాల ఉద్యోగాలు, నువ్వు ఏ ఉద్యోగాన్ని ప్రిపేర్ అవుతున్నా అల్టిమేట్గా రత్నం సార్ యొక్క వాట్సాప్ బ్యాచ్లు రోజు చక్కగా నేను మీకు టాపిక్ ప్రకారంగా గైడెన్స్ ఇస్తానండి. టాపిక్ ప్రకారంగా నువ్వు ఈ టాపిక్ చదువు, సో ఈ టాపిక్లో నుంచే ప్రాక్టీస్ పెడతాను. టెక్స్ట్ పుస్తకాల్లో ప్రతి లైను, నువ్వు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా హిందీ అయినా కానీ అదేందా. సో అది మీకు రేపు జూలై మూడు నాకు స్పెషల్ డే అండి, రేపు జూలై మూడు అనేది. కాబట్టి స్పెషల్ డే సందర్భంగా సో మీలో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి life time offer, life time అండి. రేపు ఒక్కరోజే, అది కూడా ఈరోజు రేపు ఒక్కరోజే, అది ఆలోచన చేసుకుని లైఫ్ టైం ఆఫర్ అంటే కూడా నీకు నోటిఫికేషన్ వచ్చి కంప్లీట్ అయిపోయే వరకు, అదేందా. సో నేను మీకు చక్కగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. నువ్వు ఒకవేళ వేరే ఫర్దర్గా ఏ ఉద్యోగానికి వెళ్ళాలన్నా కానీ, అలాగే నేను మీకు పిన్ చేసి కూడా మరొక ఛానల్ పెడుతున్నాను, Ratnam competitive exams library. అదేంటండి, Ratnam competitive exam library channel ఉంది. కేవలం మీకు తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం, హిందీలో కూడా చాలా అద్భుతంగా వివరణాత్మకంగా మీకు ప్రాక్టీస్ కూడా ఉంటుందండి. ఆ యొక్క ఛానల్లో క్రింద మీకు పిన్ కూడా చేసి పెడుతున్నాను. ఓకే సార్, నేను ఇప్పుడే జాయిన్ అవుతాను సార్ అనుకుంటే నేను మీకు ఇక్కడ స్క్రోలింగ్ అవుతుంది నా నంబరు, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ వద్దండి. నేనే మీకు మన గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత చక్కగా గైడ్ చేస్తూ ప్రతిరోజు కూడా నేను మిమ్మల్ని మోటివేషన్ చేసుకుంటూ చక్కగా చదివిస్తూ ఉంటాను. సో సైకాలజీ ఆల్రెడీ నేను మీకు సైకాలజీ గ్రూప్లో వాళ్ళకి చెప్పాను సైకాలజీ. నెక్స్ట్ ఆ తర్వాత సో టెట్ ప్లస్ డిఎస్సికి రెండు ఉపయోగపడేటట్లుగా. సో ఇది మీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం, ఈ ఆఫర్ ఉపయోగించుకోండి. లేదు సార్ నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్కి వెళ్తాను లేనంటే వెళ్ళు, ఇబ్బంది ఏం కాదు. సో నీకు కోచింగ్కి దాదాపుగా మూడు నెలలు కదా నీకు అయ్యేది కోచింగ్, రెండు నెలలు మూడు నెలలు ఇంచుమించుగా నువ్వు ఎంత కడతావు అక్కడ పదిహేను ఇరవై వేలు కడతావు. నేను ఇక్కడ ఎవరి దగ్గరను నాలుగు వేలు కట్టండి, ఐదు వేలు కట్టండి, ఆరు వేలు కట్టండి, మూడు వేలు కట్టండి అని నేను చెప్పట్లా. అదే ఇది ఒక మంచి అవకాశం రేపు ఒక్కరోజే. సో జూలై మూడు కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి, నీకు చాలా ఉపయోగం మిత్రులు.